అందరికీ నమస్కారం అండి. ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Om namah shivaya. హర హర మహాదేవ శంభో శంకర. ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. పూజలు చేస్తే పుణ్యం వస్తుంది, దానం చేస్తే చక్కని బిడ్డలు కలుగుతారు అంటూ ఉంటారు పెద్దలు. ఎన్ని పూజలు చేసినా ఆకలితో ఉన్న వారికి పట్టెడు అన్నం పెట్టలేని పూజలు వృధా అంటాడు భగవంతుడు. మనము సహాయం చేసే పరిస్థితిలో ఉండి నిస్సహాయులకు సహాయం చేయలేని ఆ పూజలు వ్యర్థమండి. అలాంటి తరహాలో ఉన్న ఓ వృద్ధ శివయ్య భక్తురాలి కథను ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు గనక ఈ వీడియోలు నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. ఓ ఊరిలో కనకమ్మ అనే ఓ వృద్ధ శివయ్య భక్తురాలు ఉండేది. నిత్యము శివ ధ్యానం చేస్తూ ఉండేది. కానీ ఎవరైనా ఆకలితో వస్తే పట్టెడన్నం కూడా పెట్టదు, పిల్లికి కూడా భిక్ష వెయ్యదండి. చాలా ధనవంతురాలు అయినా నేను నిత్యము శివనామ స్మరణ చేస్తున్న ఆ శివయ్యని తలుసుకుంటూ ఉంటాను, నేను కైలాసానికి వెళ్తాను అంటూ ఉండేది. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు, ఇంత ధనవంతురాలువమ్మా, ఏదైనా సహాయం చేయొచ్చు కదా, ఎన్ని పూజలు చేసినా అది ఆ దేవుడికి ముట్టదమ్మా, నువ్వు ఆకలితో వచ్చిన వారికి పట్టెడన్నం పెట్టమ్మా అంటూ ఉండేవాళ్ళు. కానీ ఆ ముసలావిడ, నేను నిత్యము శివయ్యను ధ్యానం చేస్తున్నాను, నేను తప్పకుండా కైలాసానికి వెళ్తాను, దానం చేస్తేనే శివయ్య కరుణిస్తాడా, అలా ఏమీ ఉండదు అంటూ ఉండేది. దానితో ఇరుగు పొరుగు వారు ఇక ఈ అవ్వకి ఎలాంటి మార్పు రాదు అని చెప్పడం మానేశారు. ఇదంతా కైలాసంలో వీక్షిస్తున్న ఆ పరమశివుడు ఆ ముసలావిడకి ఒక పరీక్ష పెట్టదలిచాడు. ఆ అవ్వ యొక్క పిసినారి గుణాన్ని మార్చదలుచుకున్నాడు. దానితో ఆ శివయ్యే కైలాసాన్ని వదిలి ఆ అవ్వ ఇంటికి వచ్చాడు. ఆ శివయ్య ఒక భిక్షవాని రూపంలో వచ్చి, అవ్వ కొంచెం అన్నం ఉంటే వెయ్యమ్మా అంటాడు. అప్పుడు ఆ అవ్వ బయటికి వచ్చి, పొద్దు పొద్దున్నే అన్నం ఏంటి నాయనా, నేను పూజలో ఉన్నాను, నాకు చాలా పని ఉంది, తర్వాత రా అంటుంది. దానితో ఆ శివయ్య వెళ్ళిపోతాడు. కానీ ఆ శివయ్య ఆ వృద్ధ భక్తురాల్ని వదిలిపెట్టడండి. మళ్ళీ ఓ 2 గంటల తర్వాత మళ్ళీ వస్తాడు. అవ్వా కొంచెం అన్నం ఉంటే ఎయ్యమ్మా, చాలా ఆకలిగా ఉందమ్మా అంటాడు. దానితో ఇంకా నేను వంట చెయ్యలేదు, ఇప్పుడే నాకు ఆ శివయ్య పూజ అయిపోయింది, కొద్దిసేపటికి రా అంటుంది. ఇక ఆ భిక్షవాడి రూపంలో వచ్చిన శివయ్య అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇక మూడోసారి ముచ్చటగా మధ్యాహ్నం వేళ వస్తాడండి ఆ శివయ్య. అవ్వా కొంచెం అన్నం పెట్టవా, ఇప్పటి వరకు నాకు ఎవ్వరూ అన్నం పెట్టలేదమ్మా, నాకు ఆకలేస్తుంది అంటాడు. అప్పుడు ఇంకా వంట చేయలేదు, ఈరోజు నాకు ఓపిక లేదు అంటుంది. ఇంకో 2 గంటల తర్వాత రా, నీకు భోజనం పెడతాను అంటుంది. ఇక శివయ్యకి చాలా బాధగా ఉంటుంది. అయినా శివయ్య తన భక్తురాల్ని వదులుకోలేకపోతాడు. ఇక శివయ్య సాయంత్రము 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో వచ్చి, అవ్వా పొద్దుటి నుంచి నాకు ఎవ్వరు భోజనం పెట్టలేదవ్వా, నాకు చాలా నీరసంగా ఉంది, నేను పడిపోయేలా ఉన్నాను, అవ్వ నాకు అన్నం పెట్టవా అంటాడు. నేను వండుకున్న భోజనం అయిపోయింది, గిన్నెలు కూడా కడిగేసుకున్నాను, ఇప్పుడు పెట్టడానికి నా దగ్గర ఏమీ లేదు, ఎన్నిసార్లు పంపించినా ఎందుకు ఇలా వస్తున్నావు, సిగ్గులేదా నీకు అని చాలా కోపంగా అంటుంది కనకవ్వ. దానితో శివయ్యకు చాలా బాధ వేస్తుంది. పొద్దున్న నుంచి రాత్రి వరకు నన్నే ధ్యానిస్తుంది, కానీ ఒక్క భిక్షగాడు వస్తే పట్టెడన్నం వేయట్లేదు, ఏంటో ఈ భక్తులు అనుకుంటూ శివయ్య కైలాసానికి వెళ్ళిపోతాడు. ఆ అవ్వ ఆయుష్ తీరిపోతుంది. ఒక వారం రోజుల తర్వాత అవ్వ ప్రాణం విడుస్తుంది. ప్రాణం విడవగానే యమదూతలు వస్తారు. యమదూతలు వచ్చి నరకానికి తీసుకెళ్తారు. అప్పుడు ఆ కనకవ్వ, నేను ఎప్పుడు శివయ్యని ధ్యానం చేస్తూ ఉండేదాన్ని, నన్ను కైలాసానికి తీసుకెళ్ళండి, నన్ను నరకానికి ఎందుకు తీసుకెళ్తున్నారు అంటుంది. దానితో ఆ యమదూతలు, ఒక్క పూజ చేయడం వల్లనే కాదు, చిన్న దానం కూడా చేయలేదు, నీకు నరక ప్రాప్తే ఉందమ్మా అంటారు. అప్పుడు ఆ కనకవ్వ ఆ యమదూతలను వేడుకుంటుంది, అయ్యా ఒక్కసారి ఆ శివయ్యను చూపించండి, నా మొర చెప్పుకుంటా నా తండ్రికి అంటుంది. సరే సరే అయితే చూపిస్తారా అని కైలాసానికి ఆ కనకవ్వను తీసుకెళ్తారు. అయ్యా శివయ్య, ఏం పాపం చేశానయ్యా నేను, నన్నెందుకు నరకానికి పంపిస్తున్నావు, నన్ను నీ దగ్గరికి ఎందుకు తెచ్చుకోలేదు అని బోరున ఏడ్చేస్తుంది కనకవ్వ. అప్పుడు శివయ్య అంటాడు, నువ్వు నిత్యము నన్నే ధ్యానిస్తుంటావు, కానీ నీ దగ్గరికి నేను 4 సార్లు భిక్షకొచ్చాను, ఆకలితో అలమటిస్తూ నిన్ను పట్టెడన్నం పెట్టమన్నాను, కానీ నువ్వు పెట్టలేదమ్మా, నీకు పుణ్యం ఎక్కడి నుండి వచ్చింది, అందువల్లనే నువ్వు నరకానికి వెళ్ళవలసి వస్తుంది, నేనేమి చేయలేను తల్లి అంటాడు. అయ్యా నాకు ఒక్క అవకాశం ఇయ్యయ్యా, నాకు ఇదంతా తెలియదు, నేను బ్రతికున్నప్పుడు కేవలం నీ నామస్మరణతోనే నేను కైలాసానికి చేరుకుంటా అనుకున్నా, కానీ పుణ్యం కూడా చేయాలని నాకు తెలియదయ్యా, ఇప్పుడు నేను దాన ధర్మాలు చేస్తాను, ఒక్క అవకాశం ఇయ్యి తండ్రి అని ఆ శివయ్యను ఆ ముసలవ్వ ప్రాధేయపడుతుంది. అయితే నీకు ఒక్క నెల రోజుల అవకాశం ఇస్తానవ్వా, నువ్వు చేయగలిగినంత పుణ్యం చేయి, చేయగలిగినంత దానాలు చేయి, నీకు ఈ అవకాశం ఇస్తున్నా, ఇక వెళ్ళిరా అని ఆ శివయ్య ఆ అవ్వ ప్రాణాలను తిరిగి ఇచ్చేస్తాడు.
ఇక అవ్వ ఇంటిలో లేచి కూర్చుంటుంది. తనకు జరిగినదంతా బోధపడుతుంది. దానితో ఆ అవ్వ ఆ రోజు నుంచి ఇక తను చేయగలిగినంత దానాలు చేస్తుంది. రోజు అన్ని సరుకులు తీసుకొచ్చి చక్కని భోజనం వండి భిక్షగాళ్ళు ఎవరొచ్చినా వాళ్ళకి భిక్ష పెడుతూ ఉంటుంది. అలాగే ఎక్కడ భిక్షగాళ్ళు ఉన్న గుళ్ళల్లోకి వెళ్ళి కూడా ఆ అవ్వ భోజనం పెడుతూ ఉండేది. చేయగలిగినన్ని దానాలు, చేయగలిగినన్ని పుణ్యాలు అలా రోజు చేస్తూనే ఉంది. నేను ఒక్క నెల రోజులే బ్రతుకుతాను, ఆ సమయంలో నాకు చేతనైనంత పుణ్యం చేస్తాను, దానం చేస్తానని ఆ అవ్వ సంకల్పించుకొని తను చేస్తూ ఉంటుంది. ఇక అవ్వకు చివరి రోజులు 2-3 రోజులు, అవ్వ 2-3 రోజులలో చనిపోతుందనగా ఇక అవ్వకున్న ఆస్తులు పాస్తులు అన్ని దాన ధర్మాలు ఇచ్చేస్తుంది. చివరికి అవ్వ ప్రాణాలు విడుస్తుంది. ఆ అవ్వ కైలాసానికి చేరుతుంది. చూసారా అండి, ఆ శివయ్య తన భక్తులను ఎలా కరుణించి కటాక్షిస్తాడో అలా నరకానికి వెళ్ళిన అవ్వకు కూడా ఒక్క అవకాశం ఇచ్చి తన కైలాసానికి రప్పించుకుని తనలో ఐక్యం చేసుకున్నాడండి. ఆ బోలాశంకరుడు ఇలా అడగగానే అలా వరాలు ఇస్తాడు. ఆ బోలాశంకరుడు గురించి చెబుతున్న నాకు, వింటున్న మీకు కైలాస ప్రాప్తి కలగాలని, ఎంతో పుణ్యము చేకూరాలని, ఉన్న జీవితం సుఖ సంతోషాలతో గడవాలని మనసారా కోరుకుంటున్నానండి. Om namah shivaya. హర హర మహాదేవ శంభో శంకర. కోటప్పకొండ అనే గ్రామంలో సాంబయ్య, గౌరి అనే ఇద్దరు దంపతులుండేవారు. వారికి ఒక కూతురు జ్యోతి, కుమారుడు గణేషు. సాంబయ్య కుటుంబము నిత్యము శివయ్యని ఆరాధన చేస్తూ ఉండేవాళ్ళు. సాంబయ్య కూలి పని చేస్తూ తన కుటుంబాన్ని పోషించేవాడు. సాంబయ్యకు నెల రోజులలో 10-15 రోజులు మాత్రమే కూలి పని దొరికేది. మిగతా రోజులు ఖాళీగానే ఉండేవాడు. అయినా సరే తన పిల్లలకు మాత్రం 3 పూటల భోజనం పెట్టి ఆ భార్యాభర్తలు ఉపవాసం ఉన్నా సరే పిల్లల్ని మాత్రం చక్కగా చూసుకునేవాడు సాంబయ్య. ఇలానే రోజులు గడుస్తున్నాయి. వారి జీవితాలలో ఎలాంటి మార్పు లేదు. సాంబయ్య ఎంత కష్టం చేసినా తిండికి బట్టకే సరిపోయేది కాదు. సాంబయ్య శివలింగం రూపంలో ఉన్న ఒక బండరాయికి నిత్యము అభిషేకం చేసేవాడు. Om namah shivaya, Om namah shivaya అని ధ్యానం చేసేవాడు. ఎన్ని కష్టాలు వచ్చినా శివయ్యను ధ్యానం చేయడం మాత్రం మర్చేవాడు కాదు సాంబయ్య. ఇంతలో సంక్రాంతి పండగ వచ్చింది. మనము సంక్రాంతి పండగ ఎంత ఘనంగా జరుపుకుంటామో తెలుసు కదండి. సాంబయ్య కొన్ని సరుకులు తీసుకొని వచ్చి భార్యకిచ్చి కొన్ని పిండి వంటలు చేయమంటాడు. అలాగే పిల్లలకు తక్కువ ఖరీదులోనైనా సరే కొత్త బట్టలు కొని వారిని ఆనందపరుస్తాడు. ఆ భార్యాభర్తలకు కొత్త బట్టలు కొనుక్కోవడానికి డబ్బులు లేవు. అయినా సరే పిల్లలతో సంతోషంగా ఉన్న దాంట్లో పిండి వంటలు చేసుకొని సంక్రాంతి పండగ ఆనందంగా జరుపుకున్నారు సాంబయ్య కుటుంబం. రోజు రోజుకి సాంబయ్యకు కూలీ పనులు దొరకడం తగ్గిపోయాయి. రోజులు గడవడం చాలా కష్టమవుతుంది. ఈలోగా శివరాత్రి పర్వదినం వచ్చింది.
సాంబయ్య శివరాత్రి పర్వదినం రోజు వారి కుటుంబంతో ఉదయాన్నే లేచి స్నానాధికాలు ముగించుకుని శివాలయానికి వెళ్తాడు. వారి పాత బట్టలు చూసి ఆలయంలోనికి రానివ్వరు. దానితో చాలా బాధపడుతూ సాంబయ్య కుటుంబము ఇంటికి చేరుకుంటుంది. ఇంటికి రాగానే సాంబయ్య బండరాయి రూపంలో ఉన్న శివలింగానికి అభిషేకం చేసుకుని ఆ అభిషేకం చేసిన నీటినే తీర్థంగా స్వీకరించి, శివయ్య, ఎన్ని రోజులు నాకు ఈ ఆర్థికంగా ఇబ్బందులు తండ్రి, నా ఆర్థిక బాధలు తొలగించు నాయనా. నేను పేదరికం ఉండడం మూలాన ఊరి వాళ్ళు నన్ను గుడికి కూడా రానివ్వట్లేదు తండ్రి. శివరాత్రి పర్వదినం రోజున నీ దర్శన భాగ్యం నాకు కలగలే తండ్రి అంటూ చాలా బాధపడతాడు సాంబయ్య. శివరాత్రి రోజు ఇదంతా చూస్తున్న పార్వతీ పరమేశ్వరుల వారి గుండెలు చెలించిపోతాయి. పార్వతీదేవి పరమశివునితో, స్వామి, నీ పుట్టినరోజు శివరాత్రి పర్వదినం రోజు నీ భక్తుడు చాలా బాధపడుతున్నాడు, వారిని కరుణించి కటాక్షించు తండ్రి అంటుంది పార్వతీదేవి. అప్పుడు పరమశివుడు, వారి పేదరికం మూలాన వారికి నా దర్శన భాగ్యం కలగలేదు, ఊరి వాళ్ళు వాళ్ళని గుళ్ళోకి రానియలేదు, అయితేనే నేనే వాళ్ళ ఇంటికి వెళ్లి లింగరూప దర్శనం కాదు నా నిజరూప దర్శనమిస్తాను దేవి అంటూ చూస్తూ ఉండు అంటూ పరమేశ్వరుడు సాంబయ్య ఇంటి ముందు ప్రత్యక్షమవుతాడు. శివరాత్రి పర్వదినం నా పుట్టినరోజు సందర్భంగా నా భక్తుడు బాధపడితే ఊరుకుంటానా అంటూ ఆ పేద బ్రాహ్మణుడి రూపంలో ఉన్న శివయ్య, లోపల ఎవరున్నారండి, ఆకలి ఆకలి ఆకలితో అలమటిస్తున్నా, ఏదైనా కొంచెం ఉంటే నాకు పెట్టండి అంటూ పిలుస్తూ ఉంటాడు. అది విన్న సాంబయ్య గౌరీ దంపతులు బయటికి వస్తారు. సాంబయ్య, నా దగ్గర ఏమీ లేదండి, కొద్దిసేపు వేచి ఉండండి స్వామి, మీకేదైనా తెస్తాను అని ఇంట్లో కూర్చోబెట్టి తన ఇంట్లో ఉన్న ఒక ఇత్తడి గిన్నె తీసుకుని మార్వాడి కొట్టుకెళ్తాడు. మార్వాడి కొట్టులో ఆ ఇత్తడి గిన్నెను అమ్మి కావలసిన కొన్ని సరుకులు తీసుకొని వచ్చి గౌరీకిచ్చి వంట చెయ్యమ్మా అని చెప్తాడు. దానితో గౌరీ కొద్దిసేపట్లో వంట చేసి ఆ బ్రాహ్మణుడికి కడుపార భోజనం పెడతారు. ఆ భోజనం స్వీకరించిన ఆ బ్రాహ్మణుడు చాలా సంతోషపడతాడు. ఇక కొన్ని క్షణాలలోనే ఆ పేద బ్రాహ్మణుడు పరమశివునిగా నిజ రూపంలో సాంబయ్య గౌరీ దంపతులకు దర్శనమిస్తాడు. మీరు శివరాత్రి రోజు నా దర్శనానికి వస్తే నా ఆలయంలో నా దర్శనం కలగలేదు, అందుకే నేనే మీ ఇంటికొచ్చి నా నిజరూప దర్శనమిచ్చాను, ఏమి కావాలో కోరుకో సాంబయ్య అంటాడు. స్వామి, మీ దర్శన భాగ్యం కలిగింది, ఈ జన్మకి ఇది చాలయ్యా అంటాడు సాంబయ్య. ఈ రోజుతో మీ పాపకర్మలన్నీ తొలగిపోయాయి. మీకు ఓ కుండలో బంగారు నాణాలు ఇస్తున్నాను. మీరు ఎన్ని నాణాలు తీసినా మళ్ళీ ఆ కుండ నిండుతూనే ఉంటుంది. అంతేకాదు, మీకు ఒక పాత్ర కూడా ఇస్తాను. ఆ పాత్రలో మీకు కావలసిన ఆహార పదార్థాలన్నీ మీకు దొరుకుతాయి. మీరు కడుపు నిండా భోజనం చేసి సంతోషంగా ఉండండి నాయన, తదాస్తు అంటూ ఆ పరమశివుడు అదృశ్యమవుతాడు. సాంబయ్య శివుడు ఇచ్చిన వరాలతో తన ఇంటి ముందు ఒక పెద్ద శివాలయాన్ని నిర్మించుకుంటాడు. ఆలయానికి వచ్చిన భక్తులకు కడుపు నిండా భోజనం పెడతాడు, వాళ్ళ అవసరాలు తీరుస్తాడు.
ఊరిలో ఉన్న పేదవారికి కావలసిన అవసరాలన్నీ తీరుస్తూ మానవ సేవే మాధవ సేవ అంటూ నిత్యము శివాలయంలో వచ్చిన భక్తులలో ఆ పార్వతీ పరమేశ్వరులను చూసుకుంటూ వారి సేవ చేసుకుంటూ సంతోషంగా సాంబయ్య దంపతులు జీవనం కొనసాగిస్తున్నారు. ఇదండి భగవంతుణ్ణి నమ్ముకున్నవాడు ఎప్పుడూ చెడిపోడని తెలిపే ఓ శివయ్య భక్తుడి కథ. మొదట ఎన్ని కష్టాలు అనుభవించినా చివరికి ఆ శివయ్య కరుణ వల్ల సుఖ సంతోషాలు లభిస్తాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ విధంగా పేదవాడైన సాంబయ్య భక్తికి శివయ్య ఎలా లొంగిపోయాడో ఈ కథలో తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్. Om namah shivaya, హరహర మహాదేవ శంభో శంకర. ఇదండి ఓ పేదవాడి భక్తిని మెచ్చి సాక్షాత్తు ఆ పరమశివుడే ఇంటికి వచ్చి వరాల జల్లు కురిపించి సహాయం చేసిన కథ అండి. మీకు కనుక ఈ కథ నచ్చితే ఒక లైక్ వేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ నొక్కి పెట్టండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఉంటానండి. Thank you for watching.